మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Yadadri Bhuvanagiri జిల్లా మోటకోండూర్ మండల కేంద్రంలో ఆలేరు నియోజకవర్గ Yuvajana Congress Yuvajana Congress ప్రధాన కార్యదర్శి బుగ్గ Mahesh Mahesh Bugga ఆధ్వర్యంలో అరవై నాలుగో Yuvajana Congress ఆవిర్భావ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా Yuvajana Congress జెండాను ఎగురవేసిన అనంతరం ఆయన మాట్లాడుతూ Yuvajana Congress నాయకులకు ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. కేంద్ర ప్రభుత్వం యువత పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని, ఎన్నికల హామీ ప్రకారంగా యువతకి ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించాలని డిమాండ్ చేశారు. యువతకు అన్యాయం జరిగితే కేంద్ర ప్రభుత్వంపై పోరాటం చేయడానికి Yuvajana Congress ఎప్పుడూ సిద్ధంగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో Yuvajana Congress జిల్లా ప్రధాన కార్యదర్శి సంగు శేఖర్, జూకంటి మధు, జంగవెల్లి రాజశేఖర్, అద్దమడుగు నాగరాజు, బాల్ద మధు, గవ్వల సిద్ధులు, కోల్లూరి రంజిత్, మల్గ రమేష్, రేగు మణి, బుగ్గ మహేందర్, మండల ఉపాధ్యక్షుడు భూమండ్ల అశోక్, జిల్లా నాయకులు భూమండ్ల శ్రీనివాస్, Congress పార్టీ సీనియర్ నాయకులు భూమండ్ల లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.